రాజులకి రాజగురువులు ఉంటారు.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు రాముడిని తీసుకుని వెళ్ళింది ఎవరు?
హ్మ్.
వాళ్ళ రాజగురువు గారే కదా.
హ్మ్. హ్మ్.
తీసుకువెళ్తేనే కదా అప్పుడు జ్ఞానబోధ అంతా చేసింది, యుద్ధ విద్యలు నేర్పింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏం చెయ్యాలి, రాజధర్మం ఏంటి అనేటువంటిది నేర్పారు కదా.
హ్మ్.
ఈవెన్ మహాభారత యుద్ధంలో భీష్ముడు చనిపోయే ముందు కూడా ధర్మరాజు నువ్వు వెళ్ళి ధర్మ సూక్ష్మాలు తెలుసుకో అని చెప్తాడు భీష్ముడి దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధర్మరాజు ఆయనకి చెప్పేది ఏంది, నాకనలా వెళ్ళి నేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ధర్మ సూక్ష్మాలు చెప్పగలిగినటువంటి స్థాయి భీష్ముడికి ఉంది అన్నటువంటిది గుర్తించినటువంటి వాడు కృష్ణుడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రతిదీ కూడా ఒక సంప్రదాయం ఉంటుందన్నమాట.
హ్మ్.
అట్లాగా ఒక రకంగా చెప్పాలంటే రాజగురువులాగా పాలన ఎలా చేయాలి, పబ్లిక్ ఎట్లాంటి పర్సెప్షన్ ఉంటుంది ఆయనకి తెలుసు. ఎందుకంటే లోకేష్ ఇంకో రకంగా గోల్డెన్ స్పూన్ బేబీ.
అవును. అవును.
అదే మోడీ ఒక అక్కడున్నటువంటి బీజేపీ కార్యాలయంలో ఆఫీస్ అసిస్టెంట్.
హ్మ్.
ఒకప్పుడు కిషన్ రెడ్డి హైదరాబాద్ కార్యాలయం ఇన్ఛార్జి.
హ్మ్.
అంటే వచ్చినప్పుడు ఇవాళ విద్యాసాగర్ ప్రెస్ మీట్ పెడతారు, లక్ష్మణ్ ప్రెస్ మీట్ పెడతారు.
హ్మ్.
అంటే కుర్చీలన్నీ ఏర్పాటు చేయించడం, సమోసాలు టీ ఆర్డర్ ఇవ్వటం, వచ్చిన తర్వాత అందరూ తినేటట్టు చూడటం, తాగేటట్టు చూడటం, మైక్ అవన్నీ సక్రమంగా ఉండేటట్టు చూసుకోవడం, అలాంటి వ్యక్తి ఇవాళ కేంద్ర మంత్రి అయ్యాడు.
హ్మ్. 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 అవును.
అట్లాంటి వ్యక్తి ఒకప్పుడు నరేంద్ర మోడీ గుజరాత్లో బీజేపీ కార్యాలయంలో.
హ్మ్.